నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
మాచర్ల పట్టణంలోని 10వ వార్డులో తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలు చల్లా నాగమణిరాజ్, వేముల మంగమ్మ, ఎస్కే జానీ, బత్తుల భవానీ శంకర్ సచివాలయ సిబ్బందితో కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1వ తేదీ ఆదివారం సెలవు కావడంతో నేడు 31వ తేదీ అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు పింఛన్ పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ పెంచడం జరిగిందని వారు పేర్కొన్నారు. మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి ఆదేశాల మేరకు నేడు పింఛన్ పంపిణీ కార్యక్రమాలు పాల్గొని అవ్వాతాతలకు పింఛన్ పంపిణీ చేయడం జరిగిందని వారు తెలిపారు. గతంలో పెన్షన్ తీసుకోవాలంటే అవ్వాతాతలు పలు ఇబ్బందులకు గురయ్యారని వారు పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గత 2 రోజుల నుండి వర్షాలు పడుతున్న నేపథ్యంలో అవ్వాతాతలు ఇబ్బంది పడకుండా ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందే పింఛన్ పంపిణీ కార్యక్రమం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారని వారు తెలిపారు. వర్షాల కారణంగా పెన్షన్ తీసుకోని వారు ఉంటే ఆదివారం, సోమవారం సచివాలయంలో పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.